Epics explained ఛానెల్కి స్వాగతం. శివుడు పార్వతీ దేవిని శపించాడని మీకు తెలుసా? కైలాసంలో శివుడు పార్వతీదేవికి వేద జ్ఞానాన్ని చెప్తూ ఉంటాడు. కానీ ఒకసారి పార్వతీదేవి అశ్రద్ధతో ఆవలిస్తూ తన తలని పక్కకు తిప్పుకుంటుంది. దాంతో ఒక్కసారిగా శివుడు ఆవేశంతో, "నేను ఇంత కష్టపడి నీకు వేదాల గురించి చెప్తుంటే నువ్వు అశ్రద్ధ వహిస్తావా? కాబట్టి కష్టం విలువ తెలియడం కోసం భూలోకంలో ఒక మత్స్యకారుడు కుటుంబంలో నువ్వు పెరగాల్సిందే," అని శపిస్తాడు. ఆ శాపం వల్ల పార్వతీదేవి భూలోకంలో జన్మించి ఒక మత్స్యకారుడి ఇంట్లో పెరుగుతుంది. అలా మత్స్యకారుల దగ్గర పెరగడం వల్ల చేపలు పడుతూ, పడవలు నడుపుతూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. అయితే పార్వతీదేవి కైలాసంలో లేకపోవడం వల్ల శివుడు ఎంతో బాధపడటం గమనించిన నంది శివుడి దగ్గరికి వచ్చి, "పార్వతీదేవిని తిరిగి కైలాసంకి పిలవచ్చు కదా?" అని అడుగుతాడు. దానికి శివుడు ఇలా అంటాడు, పార్వతీదేవి భూలోకంలో ఒక మత్స్యకారుడి కుటుంబంలో పెరిగింది కాబట్టి తను ఒక మత్స్యకారుడిని పెళ్లి చేసుకుంటేనే తనకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పి వెళ్లిపోతాడు. ఎలాగైనా శివపార్వతులను కలపాలి అని నంది ఒక పథకాన్ని ఆలోచించి భూలోకానికి వస్తుంది. ఇక్కడికి వచ్చాక ఒక పెద్ద తిమింగలం రూపంలోకి మారి మత్స్యకారుల తీరం మొత్తం ధ్వంసం చేసి వాళ్ల పడవలన్నిటినీ నాశనం చేస్తుంది. దాంతో పర్వత మత్స్యకారుల నాయకుడు ఇలా అంటాడు, ఎవరైతే ఆ తిమింగలాన్ని బంధించి ఇస్తారో వాళ్లకి నా కుమార్తె అయిన పార్వతిని ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రకటిస్తాడు. చాలా మంది మత్స్యకారులు ఈ తిమింగలాన్ని బంధించడానికి ప్రయత్నిస్తారు. ఎవరి వల్ల అవ్వకపోవడంతో శివుడు భూలోకంలో ఒక మానవ అవతారం ఎత్తి తీరంలోకి వెళ్లి తిమింగలాన్ని బంధించి తిరిగి వస్తాడు. అలా మానవ రూపంలో శివపార్వతులకి వివాహం జరుగుతుంది. వివాహమైన తర్వాత శివపార్వతులు వాళ్ల యథారూపంలోకి వచ్చి వీళ్లందరినీ ఆశీర్వదించి తిరిగి కైలాసానికి వెళ్లిపోతారు. అందరూ హర హర మహాదేవ, శంభో శంకర అని కామెంట్ చేయండి.